సీఎం రేవంత్ రెడ్డి గారు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా కోటి మంది మహిళలకి చీరల పంపిణీ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి కోటి మంది మహిళలకి చీరలిస్తే ఇస్తే చోర్లు ఎట్లా అవుతారా అనేది ఇంకా అర్థం కాని విషయం చీరల పంపిణీ ద్వారా మహిళల ఉన్నతి తెలంగాణ ప్రగతి జరుగుతుంది అంట చీరలిస్తే మహిళల ఉన్నతి ఎట్లా జరుగుతుంది దాని ద్వారా తెలంగాణ ప్రగతి ఎట్లా జరుగుతుంది అనేది రేవంత్ రెడ్డి గారు సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది సారే అంటే మీకు అర్థం తెలుసా సారే అంటే బియ్యం నుంచి బంగారం వరకు పుట్టింటి వాళ్ళు ఆడపిల్లలకి ఇచ్చే ఒక ఆభరణం దాన్ని మీరు ఏ సందర్భంగా ఇస్తున్నారు మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత రెండు దసరా పండగలు అయిపోయినాయి రెండు దీపావళి పండుగలు అయిపోయినాయి రెండు ఉగాది పండగలు అయిపోయినాయి ఏ పండుగ సందర్భంగా ఇప్పుడు మీరు వాళ్ళకి చీరలు పెడుతున్నారు కేవలం కోటి చీరలు మాత్రము మహిళలకు పంచుతా ఉంటున్నారు మరి మిగతా అరవై ఎనిమిది లక్షల మహిళలు మీ కోట ఇచ్చిన ఆడబిడ్డలకి మీరు ఎందుకు ఇవ్వడం లేదు డిసెంబర్ ఫిఫ్టీన్త్ గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ నోటిఫికేషన్స్ విడుదల చేస్తున్నారు కాబట్టి లోకల్ బాడీ ఎలక్షన్స్ దాని తర్వాత జరుగుతాయి కాబట్టి మహిళలే మోసం చేయడానికి మహిళల ఓటు బ్యాంకు కోసం ఒక కొత్త సబ్జెక్టు తెరపైకి తీసుకొచ్చి కొత్త డ్రామాని తెర అరంగేట్రం చేస్తున్నారు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు రానున్న లోకల్ బాడీ ఎలక్షన్స్ లో అవే చీరలు కట్టుకొని మీకు అగెన్స్ట్ గా ఓటు చూపించి ఈ హస్తం మీకే భస్మాసర హస్తంగా మారబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది